ఎల్లారెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి, సాయి గారికి, లక్ష్మీనారాయణ గారికి, రామరెడ్డి గారికి, మోహన్ రెడ్డి గారికి, దొరబాబు గారికి మరియు మండల ప్రెసిడెంట్, ఆ పై స్థాయి నాయకులందరికీ, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరియు పత్రికా విలేకరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగబోతా ఉన్నది. ఇరవై ఏడవ తారీఖు ఎనిమిది గంటల నుంచి నాలుగు గంటల వరకు ఎలక్షన్లు ఉండబోతున్నాయి. పోరాటం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని మొన్ననే కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి ఏం చెప్తుండంటే, నన్ను చూసి ఓటేయకు, మా సీఎం చూసి ఓటేయకు. ప్రజలు ఏమడుగుతారు అంటే, సీఎం ఏమైతే వాగ్దానాలు ఇచ్చారో నెరవేర్చినాక ఓటు వేయాలని ప్రజలు అడుగుతా ఉన్నారు.
అనిల్.
మరి దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. రేవంత్ రెడ్డి గారు ఏమేమి వాగ్దానాలు ఇచ్చారు? నిరుద్యోగ వృత్తి ఇస్తానని చెప్పిండు నాలుగు వేలు. మరి పద్నాలుగు నెలలు అయింది, యాభై ఆరు వేలు అకౌంట్లు వేసినాకనే ఓటు అడగాలి. అదేవిధంగా నిరుద్యోగులకు ఏం చెప్పిండు? రెండు లక్షల నోటిఫికేషన్ ఇస్తానని జాబ్ క్యాలెండర్. మరి ఇంతవరకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేడు. గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో అరాకొర అది వాళ్ళకు కొద్ది అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఆ రెండు లక్షల ఉద్యోగాలు జూన్ సెకండ్ తర్వాత ఫిబ్రవరి ఏది సెప్టెంబర్ సెవెంటీన్ వరకు కంప్లీట్ చేస్తానని చెప్పిండు. మరి ఇంతవరకు కంప్లీట్ చేయలేరు. కంప్లీట్ చేసినాకనే ఓటు అడుగుని చెప్తా ఉన్నాం. న్యాయవాదుల విషయంలో ఐదు వేలు స్టైఫండ్ ఇచ్చి మూడు సంవత్సరాలు ఇస్తున్నారు కొత్త న్యాయవాదులకు. మరి స్టైఫండ్ ఇంతవరకు ఇవ్వలే, డెబ్బై వేలు ఇచ్చినాకనే ఓటు అడుగుని చెప్తా ఉన్నాం. నరేందర్ రెడ్డి, ఇవి మీ రేవంత్ రెడ్డి గారు ఏవైతే ఇచ్చిండో అవి మీరు ఇచ్చిన వాగ్దానాలు కంపల్సరీ నెరవేర్చినాకనే ఓటు అడగాలి. మరి మీ విషయంలో తీసుకుంటే మీకు విద్యా సంస్థలు ఉన్నాయి. మరి విద్యా సంస్థలు ఉన్నప్పుడు తోటి విద్యా సంస్థలు ఉన్నాయి, నీతో పాటు ఎన్నో వేల మంది విద్యా సంస్థలు ఉన్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ ఇది బర్నింగ్ ఇష్యూ. ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నప్పుడు మరి ఏ రోజైనా ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి లెటర్ ఇచ్చినవా? మరి టూ థౌజండ్ ఎయిటీన్లో నువ్వు పార్టీలో ఉన్నావు, టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఏ రోజన్నా ఒక రోజన్నా పార్టీ పోయి ఏడు వేల తొమ్మిది వందల నలభై కోట్లు ఉన్నాయి. ఏడు వేల తొమ్మిది వందల నలభై కోట్లు అమౌంట్ రిలీజ్ చేస్తే, రిలీజ్ చేసిన తర్వాతనే నువ్వు మార్కెట్ తిరగాలి, ఓటు అడగాలి. అప్పటిదాకా ఓటు అడగడానికి అర్హత లేదు. ఎందుకంటే మరి నువ్వు ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ తీసుకున్నావా? తీసుకుంటే మరి బహిరంగ చెప్పు, తీసుకోకపోతే వీళ్ళందరికీ అమౌంట్ అని ఇప్పియండి. అమౌంట్ ఇప్పించిన దాకా నీకు తిరిగే అర్హత లేదు. దాంతో ఏమవుతుందంటే ప్రతి కాలేజీలో డబ్బులు పేమెంట్ రాక ఎన్నో కాలేజీలు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. ఆ ఇబ్బందులు పడుతున్నాక వాళ్ళ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు శాలరీలు ఇయ్యలేక విద్యార్థులు ఎవరైతే చదివారో విద్యార్థులు పై చదువు చదవలేక వాళ్ళకు సర్టిఫికెట్ రాక ఇట్లా ఇబ్బందులు పడతా ఉన్నారు. బేషరతుగా మీరు ఇమ్మీడియట్లీ వాళ్ళకి అమౌంట్ ఇచ్చినాకనే ఓటు అడగాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, మండల్గా మండల్కు ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కట్టిస్తా అని చెప్పారు. మరి ఏ మండల్లో కట్టిస్తారో తెలియదు. మరి మండల్లో ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కట్టిస్తున్నాం, మరి ఏ మండలంలో ఉన్నది? మన ఆరు వందల యాభై మండల్లో ఎక్కడ లేదు. తర్వాత ఆరు వందల యాభై మండల్లో కేవలం పదకొండు మంది ఎంఈఓసే రెగ్యులర్ ఉన్నారు. ఇంతవరకు ఫుల్ ఎఫ్ఎస్సి అంటారు, ఫుల్ అడిషనల్ ఛార్జ్ అని. విద్యా వ్యవస్థ మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందో రేవంత్ రెడ్డి గారికి బయటపడతా ఉన్నారు. దీన్ని బట్టి విద్యా వ్యవస్థను ఎప్పుడైతే బాగు చేయాలనే ఉద్దేశం ఉంటే నువ్వు బడ్జెట్లో చుట్టుపక్కల రాష్ట్రాలు ఏదైతే ఉందో పదిహేను పర్సెంట్ నుంచి పద్దెనిమిది పర్సెంట్ దాకా పెట్టడం జరిగింది. మన మనది అధిక ధనిక రాష్ట్రం. టూ థౌజండ్ ఫోర్టీన్లో పదిహేను వేల మిగులు బడ్జెట్ ఉంటే ఆ బడ్జెట్ ఉన్నాక గత ప్రభుత్వం ఏదైతే ఉందో పది సంవత్సరాలకు ఎప్పుడైతే ఫామ్ హౌస్ పంపించారో పద్నాలుగు నెలలలో విరక్తి పుట్టుకొచ్చింది. ఎందుకంటే కర్ణాటకలో ఐదు గ్యారంటీలు ఇచ్చారు, అక్కడ ఫుల్ఫిల్ చేయలేరు. ఇక్కడ ఆరు గ్యారంటీలు ఇచ్చారు, ఇక్కడ ఫుల్ఫిల్ చేయలేరు. ఈ ఆరు గ్యారంటీలు తీసుకుపోయి ఢిల్లీలో ఏం చేశారు, ఏడు గ్యారంటీలు ఇస్తామని చెప్పారు. అప్పుడేమైంది, మా నాయకులందరూ పోయి ఇక్కడ ఐదు గ్యారంటీలు ఇచ్చిన అక్కడ ఫుల్ఫిల్ చేయలేరు కర్ణాటక, ఇక్కడ ఆరు గ్యారంటీలు ఇక్కడ ఫుల్ఫిల్ చేయలేరు. గతంలో హిమాచల్ ప్రదేశ్ లో ఏం చేశారంటే ఓపీఎస్ ఇస్తామన్నారు, old pension scheme, old pension scheme ఇచ్చే ఇస్తాను, అక్కడ కూడా వాళ్ళు చేయలేరు. దీన్ని బట్టి వీళ్ళన్ని అబద్ధాలు చెప్తా ఉన్నారు, ప్రజలు ఆలోచించుకోవాలి అని చెప్పడం జరిగింది. మొన్న బడ్జెట్ లో మొన్న బడ్జెట్ లో కేంద్ర ప్రభుత్వం పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఇన్కమ్ ట్యాక్స్ ఇంతవరకు హిస్టరీలో డెబ్బై సంవత్సరాల్లో డెబ్బై స్వాతంత్రం వచ్చిన తర్వాత మూడు లక్షల నుంచి తొమ్మిది లక్షలు పెంచిన ఘనత మోదీ గారి. దాంతో మీకు ఎంతమందికి బెనిఫిట్ అవుతుందంటే నీకు అడ్వకేట్లకు బెనిఫిట్ అవుతుంది, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి బెనిఫిట్ అవుతుంది, రిటైర్డ్ ఎంప్లాయీస్ బెనిఫిట్ అవుతుంది, తర్వాత డాక్టర్స్ బెనిఫిట్ అవుతుంది, చిన్న వ్యాపారస్తులకు బెనిఫిట్ అవుతుంది, ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే పేమెంట్ చేస్తా ఉన్నారో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. ఒక లక్ష నుంచి లక్ష యాభై వేల దాకా బెనిఫిట్ అవుతుంది. దీన్ని బట్టే ఆడ ఉన్న మేధావులు ఒక్కసారి వీళ్ళు అవతల మాట్లాడుతా ఉన్నారు. దిమ్మ తిరిగి దాకా ఒక్క ఖాతా తెరవని కాంగ్రెస్ పార్టీ ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఇంతవరకు ఖాతా తెరవలేదు. అందుకోసానికి ఇచ్చిన గ్యారంటీలు ఏవైతున్నాయో వాళ్ళ తరపు నుండి వీళ్ళ తరపు నుండి మేము మండల్లా ప్రశ్నించే గొంతు. ఎందుకు అంటే త్రీ సెవెంటీన్ జీవోలో త్రీ సెవెంటీన్ జీవోలో మీరు చూసారు యాక్చువల్ అప్పుడు అధ్యక్షుడు ఉండే బండి సంజయ్ అన్న తీసుకుపోయి సీకులను జైలు తీసుకుపోయిన ఘనత. అదేవిధంగా ఇంతవరకు హిస్టరీలో కేంద్ర మంత్రిగా ఉండి ట్వంటీ నైన్ జీవో ప్రకారం ఉద్యోగాలు వస్తున్నారు. ఆర్టీసీ ఎక్స్ రోడ్ దగ్గర ఆర్టీసీ ఎక్స్ రోడ్ దగ్గర కేంద్ర మంత్రులు స్ట్రైక్ చేసింది. అది కూడా కరెక్ట్ సిస్టమేటిక్ నిర్వహించకపోతున్నారు. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి ఏంటంటే వీళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఒక్కటి గిట్ట రైతుల విషయంలో వాగ్దానాలు నిర్వహిస్తలేరు. ఇంకొకటి ఏంటంటే ఉప ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, రైతు కూలీలకు డిసెంబర్ మాది ఎయిటీన్ నైన్టీ ఎయిట్ లో డిసెంబర్ ట్వంటీ ఎయిట్ లో మేము మరి పార్టీ ఓపెన్ అయింది. ఎట్టి పరిస్థితుల్లో డిసెంబర్ ట్వంటీ ఎయిట్ అన్నమాట. డిసెంబర్ ట్వంటీ ఎయిట్ వెళ్ళిపోయింది. మళ్ళీ వచ్చే డిసెంబర్ మరి గవర్నమెంట్ పోయిందాక డిసెంబర్ ఐదు సంవత్సరాలు అట్లనే ఉండాలా? పన్నెండు వేలు ఇస్తాను, ఎందుకు వేయలేకపోతా ఉన్నాం? అన్ని దాంట్లో విఫలమైంది. విఫలమైనందుకే పార్టీ వాళ్ళకి ఏంటంటే ఏ పార్టీ ఓటేసినా అలా ఉన్న పార్టీలందరూ ఏంటి అంటే భారతీయ జనతా పార్టీ సింగిల్ గా వస్తా ఉన్నది. వాళ్ళందరూ కలిసి అందమంది అందరూ కలిసినా కానీ మా గెలుపును ఆపలేరు. మా గెలుపు ఆల్రెడీ ఓకే అయిపోయింది. ఈ గెలుపును ఎవరు ఆపలేరు. ఎందుకంటే మేధావులంతా మా సైడే ఉన్నారు, మేధావులంతా ఆలోచిస్తూ ఉన్నారు, ఏది ఇచ్చిన మాట ఏదన్నా వర్కౌట్ చేస్తూ ఉన్నారు. అందుకోసానికే మేధావులంతా మా సైడ్ ఉన్నప్పుడు ఆటోమేటిక్ మా గెలుపు ఒకటే అయిపోయింది. ఏ పార్టీ కోటేసినా అలా ఏ పార్టీ కోటేసినా ఆ కాంగ్రెస్ కోటేసినా అంటే దాన్ని బట్టి ఆలోచించుకోవాలి. ఆ పదిలో పదకొండు అయితే గెలుస్తాయి. మేము ప్రశ్నించే గొంతుంటాం, వాళ్ళ తరఫున ప్రశ్నించే గొంతు మెడలోంచి ఏదైతే కమిట్మెంట్ ఇచ్చారో మేనిఫెస్టో ప్రకారం అది ఎట్టి పర్సెంట్ చేసిన దాకా వాళ్ళు ఎంబడి ఉంటాం. వాళ్ళ ఎంబడి ఉండి వర్కౌట్ చేసిన దాకా వాళ్ళు వదిలిపెట్టాం మేము. ఎందుకంటే మాకు అండదండగా కేంద్ర ప్రభుత్వం ఉంది. కేంద్ర ప్రభుత్వం నిధులతోనే నడుస్తూ ఉన్నది. పది లక్షల కోట్లతో పది పది సంవత్సరాలు పది లక్షల కోట్లు ఇవ్వడం జరిగింది. ఇదే నేషనల్ హైవేకు లక్ష పదివేల కోట్లు ఇవ్వడం జరిగింది. మొన్నటికి మొన్న ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు ట్రైన్ డబ్లింగ్ సెక్షన్ కోసానికి ఏది కొమరేలు మల్లన్న ఆడ స్టేషన్ కూడా కట్టదు. మొన్న ఓపెన్ చేసిన ఏది చెల్లపల్లిలో ఎయిర్పోర్ట్ ఎట్లయితే ఉందో ఆ విధంగా ఎయిర్పోర్ట్ రైల్వే స్టేషన్ ఓపెన్ చేసింది. అన్ని ఏడు వందల యాభై కోట్లు ఐదు వందల కోట్లు కూడా ప్రతి స్టేషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. రాబోయే రోజుల్లో make in India, digital India ఏదైనా కానీ భారతీయ జనతా పార్టీ ఇప్పుడు గెలిచిన తర్వాత రాబోయే ఎలక్షన్ లో కూడా మేమే గెలుస్తా ఉన్నాం. అందుకోసానికే మీ అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి జై. ఒకటి వేయాలని తెలియజేస్తా ఉన్నాను. సీరియల్ నెంబర్ ఒకటి వచ్చింది, ఒకటి దాని పక్క ఒకటి వేయాలి. దాన్ని బట్టి మీ ఎంబడి మేము ఉంటాం. ఇంకొకటి చెప్తా ఉన్నా, ఈయన మండలిలో ఏదైతే ఇంటర్నేషనల్ స్కూల్ కడతా అన్నాడో నేను ఒకటే చెప్తా ఉన్నా, ఛాలెంజ్ ఇస్తా ఉన్నా, నేను మండలి ఏదైతే శాలరీ వస్తుందో శాలరీ తీసుకోకుండా ప్రతి నెల వచ్చే జీతంతో ప్రతి స్కూల్ ఏదన్నా స్కూల్ డెవలప్ చేస్తా అని చెప్పి ప్రతి నెల డబ్బులు పెడతా. ఎమ్మెల్సీ అయిపోయినంత వరకు అదే మేము పటాన్చెరులో స్కిల్ డెవలప్మెంట్ పెట్టి అక్కడ స్కిల్ డెవలప్మెంట్ కన్స్ట్రక్షన్ నడుస్తా ఉన్నది. స్కిల్ డెవలప్మెంట్ పెట్టి ఆ స్కిల్ డెవలప్మెంట్ ఎవరైతే ట్రైనింగ్ ఉన్నారో వాళ్ళందరికీ ఇరవై లక్షల ఇన్సూరెన్స్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఉద్యోగాలు ఎక్కడైతే మాకు తెలిసిన కంపెనీలో అన్ని కంపెనీలో ఉద్యోగాలు ఇస్తాను కూడా తెలియజేస్తా ఉన్నాను. దాన్ని ఇంప్లిమెంటేషన్ స్లో స్లోగా చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఒకటే ఒకటి మీరు ఈ మండలంలో నలభై రెండు కాన్స్టిట్యూన్సీలు ఏదైతే ఉన్నాయో నాకు ఆరు సంవత్సరాలు ఉన్నాయో ఆరు సంవత్సరాల్లో ప్రతి నెల ఒక స్కూల్ డెవలప్, ఎందుకంటే సున్నం సున్నం వేసే దిక్కు లేదు. ఇంటర్నేషనల్ స్కూల్ కడతాను, సున్నం వేసే దిక్కు లేదు, దిక్కు లేదు. కేవలం ఆరేడు పర్సెంట్ అమౌంట్ పెట్టేసి ఇబ్బంది పెడతా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మా గవర్నమెంట్ వచ్చినంత వరకు హండ్రెడ్ పర్సెంట్ ప్రతి నెల శాలరీ తీసుకోకుండా మేము స్కూల్ డెవలప్ చేస్తామని మీ అందరూ సభాముఖంగా తెలియజేస్తాం. ఒక్క నిమిషం. అది కూడా సీరియల్ నెంబర్ ఒకటి వచ్చింది, తనకు కూడా ఒకటిలో ఒకటి వేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం.